Hi friends, welcome to our channel. ఈరోజు chicken fry ఎలా చేయాలో చూపిస్తాను సింపుల్గా. నేను కేజీ తీసుకున్నాను. ఇది కడిగిన ఫ్రెష్, కొద్దిగా సాల్ట్, అందులోనే కొద్దిగా పసుపు అండి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర. మ్యాగ్నేట్ చేసి 1 అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నా. అలాగే ఒక 3 స్పూన్లంత కారం అండి. కేజీ ఉంది. కేజీకి నేను ఇందులోనే సాల్ట్ కలిపిన కారము ఒక 3 లేదా 4 స్పూన్లు, మీరు కారం తినేంత బట్టి వేసుకోండి. ఒక హాఫ్ కప్పు పెరుగు. ఇది అంతా బాగా పీసెస్ పట్టేలాగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి 1 అవరు. చూడండి, మొత్తం కలుపుకోవాలి చక్కగా, పీసెస్కి మొత్తం పట్టాలి కాబట్టి మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక 1 అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకొని ఆలోపు ఇంకోటి కూడా అండి, కాజు గసగసాలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక 10 తీసుకున్నాను కాజు, ఒక స్పూన్ అన్ని గసగసాలు తీసుకున్నాను. కేజీ చికెన్ ఉంది కాబట్టి ఇవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కకు పెట్టేసుకున్నాను. చూడండి, ఇవి అన్నీ నానబెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి అండి. మీరు నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువనే వేసుకోవచ్చు. ఇందులోనే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ది. ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకుంటూనే ఉండాలి. మనం 1 అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పెట్టి ఇది కలుపుకోవాలి చక్కగా. ఇలా మొత్తము కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో కలపడం వల్ల ముక్క అనేది కొంచెము గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి, మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆలోపు మిక్సీ జారు తీసుకొని 2 టమాటాలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే ముందుగా నానబెట్టుకున్న కాజు ఉంది కదా, కాజు, గరం గసగసాల 2 ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలండి సాఫ్ట్గా అయ్యే వరకు. వాటర్ తోటి వేసేసుకుంటున్నాను నేను.
ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మధ్యలో మనము chicken fry అవుతుంది కదా, అది వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇది తీసి పక్కకు ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను ఇదంతా తీసి పక్కకు పెట్టేసుకొని చూడండి, ఇది పక్కకు పెట్టేసుకున్నాను. అదే కడాయిలో నేను కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. మళ్ళీ మీరు కావాలంటే వేరే కడాయి కూడా పెట్టుకోవచ్చు. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజుది, కేజీ ఉంది కదా, నేను సన్నగా తరిమి వేసుకున్నాను. ఇది ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇది కొంచెం దగ్గరికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దగ్గరికి కావాలి ఇది. చూడండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా, చూడండి దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న chicken ఇందులో వేసుకోవాలి. చూసారా, మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ముందే chicken fry అయింది. ఇప్పుడు ఈ గ్రేవీ దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. చూడండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక దీంట్లో కొద్దిగా ఒక 3-4 పచ్చిమిర్చి చిన్న సైజు వేసుకున్న, అలాగే కొద్దిగా కరివేపాకు. గ్రేవీ ఆల్మోస్ట్ అంతా వెళ్ళిపోయిందండి. ఇలా కలుపుకున్న మెల్లగా కలుపుకోవాలి. పీసెస్ ఆల్రెడీ ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో దింపే ముందు కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇక మొత్తం గ్రేవీ అంతా వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ సూపర్గా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూడండి. Thanks for watching.